కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారితో మాట్లాడదాం. సార్ గుడ్ మార్నింగ్ ఆంజనేయ రెడ్డి గారు. సో మొత్తానికైతే ఒక రకంగా చెప్పాలి అంటే చర్యలు తీసుకునేటటువంటి సార్ సార్ చర్యలు తీసుకునే ప్రయత్నం జరుగుతుంది.
రాజు గారు గుడ్ మార్నింగ్ మీకు అందరికి కూడా. చెప్పండి
కానీ ప్రస్తుతం ఏంటంటే వాళ్ళలో ఒక ధైర్యం కనిపిస్తుంది సార్. ఎందుకంటే అంటే ఏమి తప్పు చేయనట్టు, అసలు ఎలాంటి అక్రమాలు జరగనట్టు, లేకపోతే అవినీతి చేయనట్టు, భూములు కబ్జాలు జరగనట్టు, సో చాలా బయటకు వచ్చి చాలా పద్ధతిగా, చాలా కాన్ఫిడెంట్గా, చాలా చాలా క్లిస్టర్ క్లియర్గా చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ప్రజలు ఆల్రెడీ మ్యాండేట్ ఇచ్చేశారు. పదకొండు స్థానాలకు పడిపోయింది అంటే పరిపాలన ఒకటే కాదు సార్, ఇక్కడ పరిపాలనతో పాటు అరాచకాలు కూడా చాలా బాగా పనిచేశాయి ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్లో. మరి ఆ అరాచకాలను నిరూపించేటటువంటి క్రమంలో కూటమి సర్కార్ కాస్త వెనకబడింది అనేటటువంటి ప్రచారం జరుగుతుంది. ఇందులో ఎట్టి పరిస్థితుల్లో కూడా నో అనే దానికి లేదు. ఏమంటారు ఆంజనేయ రెడ్డి గారు?
రాజు గారు రాజు గారు మీరు చెప్పిన మాటలు అక్షర సత్యము, అందులో ఎటువంటి అనుమానం లేదు.
Yeah
ప్రజల్లో, బాధితుల్లో, గత ప్రభుత్వం బాధితుల్లో, సాధారణ ప్రజల్లో కూడా ఐదు సంవత్సరాలు ఎంత దుర్మార్గాలు జరిగాయి, ఎంత అవినీతి జరిగింది, ఇన్ని భూ కబ్జాలు జరిగాయి. అయినప్పటికీ కూడా ఆ దుర్మార్గాలు కబ్జాలు చేసిన వాళ్ళు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ప్రభుత్వం మీద సవాళ్లు విసురుతున్నారు అనేది సాధారణ ప్రజల్లో, నాగేంద్ర నాలాంటి వాళ్ళలో కూడా అనుమానాలు ఉన్నాయి. కానీ ఎందుకు ఈ ప్రభుత్వాన్ని గెలిపించారు, గత ప్రభుత్వాన్ని ఎందుకు ఓడించారు?
okay
గత ప్రభుత్వము రూల్ ఆఫ్ లాని పాటించలేదు, చట్టాన్ని అమలు జరపలేదు, రాజకీయ కక్షలతోటి వ్యవహరించారు, ప్రజాస్వామ్య విలువలు పాటించలేదు.
yes
అందుకని ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి ఈరోజు ఆ నూట అరవై నాలుగు సీట్లు ఒక అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు కూటమి ప్రభుత్వానికి. వినిపిస్తుందండి? ఓకే అండి.
okay sir, okay, carrier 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 మాట్లాడండి మాట్లాడండి.
కాబట్టి ఈరోజు మనము ఏ ప్రభుత్వం అయినా ప్రజాస్వామ్య విలువలకు లోబడి, చట్టాలకు లోబడి చర్యలు తీసుకోవాలా. మనము చేసే పని మంచిదే కాకపో మంచిదిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. రెండోది న్యాయంగా కనిపించాలి కూడా, మంచిగా కనిపించాలి. చేయడం మంచిగా న్యాయంగా చేయడం కాకుండా ప్రజలకు కూడా కనిపించాలి. కాబట్టి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా బాధ్యతగా, మనము మిలిటరీ రూల్లో లేం కదా రాజు గారు, మనం నియంతృత్వం ప్రభుత్వంలో లేము, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారము అన్ని వ్యవహారాలు, అన్ని విషయాలు ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారం పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ఒకటి చాలా స్పష్టం చేయగలము. నాగేంద్ర నాకు ముందు మాట్లాడుతూ చెప్పారు కూడా, ఈ కూటమి ప్రభుత్వము ఏ తప్పు చేసిన వాణ్ణి వదలదు. కానీ సమయము సమయము ఎందుకు దానికి ప్రతి ప్రతి ఒక్క కేసుని ఈ లోపాయకర్తనంగా తయారు చేయకూడదు.
ఎస్
వాటర్ టైట్ కేసు, చట్టాలని ఉండే లోపాలను ఉపయోగించుకొని, లొసుగులు ఉపయోగించుకొని తప్పుడు పనులు చేసిన వాడు తప్పించుకోకూడదు. ఆ అవకాశం ఎవరికి ఇవ్వకూడదు. ఒకటి. రెండోది, మీరు ఎవరిని ఏ ఏం చర్య తీసుకోలేదని చెప్తున్నారు, అది అది కరెక్ట్ కాదు.
మొన్నటి వరకు మాజీ లోక్సభ సభ్యుడు ఆయన జైల్లోనే ఉండి మొన్ననే బయటకు వచ్చాడు. గనుల వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు, మళ్ళా కేసులు పెట్టారు. ఆయన చేసిన తప్పుడు పనులు అనేకం బయటకు వస్తూ ఉన్నాయి. మనం చూసాము ఆ కాదంబరి జత్వాని విషయంలో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు, బహుశా భారతదేశ చరిత్ర లేదండి, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒకడు కుక్కల విద్యాసాగర్ ఎవరో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాని మీద లోతుగా దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇంటెలిజెన్స్ చీఫ్ చేసిన తప్పుడు అప్పటి అన్ని కూడా బయటకు వస్తున్నాయి. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటున్నారు. కొంత సమయం మహా రాజకీయ నాయకులు, ఆనాడు దందా నడిపిన రాజకీయ నాయకులు కొంతమంది స్వేచ్ఛగా తిరుగుతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏ సవాళ్లు విసినా అది మేకపోతు గాంభీర్యమే, నిజం ఆయనకి ఏమిటో తెలుసు. అట్ the same time ఈ ఫేక్ బెదిరింపులకి, ఈ ఫేక్ సవాళ్ళకి ఎవరు ఈ కూటమి ప్రభుత్వం భయపడదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు, మంత్రిగా చేశారు, ఎన్ని దందాలు చేశారు, అది పబ్లిక్ గా ఉంది.
యా
మీరు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టారు, దాని మీద ఫోరెన్సిక్ ఇది ఆడిట్ జరుగుతుంది, సాక్ష్యాలు సేకరిస్తున్నారు, ఎవరందులో ఉన్నారు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి, దర్యాప్తు జరుగుతుంది చాలా లోతుగా. ఇప్పుడు అక్కడ మిగిలి
యా ఓకే ఓకే ఆంజనేయ రెడ్డి గారు ఒక ఆన్సర్ చెప్పండి నాకు. మీరు అన్ని కరెక్ట్గా ఇప్పుడు ఇప్పుడు మీరు అన్ని మాట్లాడారు, ఓకే రైట్. ఇక్కడ నేను అడుగుతున్నది ఏంటంటే, నందిగం సురేష్ మాజీ ఎంపీ, సో ఆయన అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
యా
కింది చిన్న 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 అంటే పార్టీలో ఒక చిన్న చిన్న స్థాయిలో లేదు పెద్ద స్థాయి అయినప్పటికీ కూడా వాళ్ళు లీడర్షిప్లో చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళని మాత్రం టార్గెట్ చేసి ఆ కేసులు వేసి లోపల పెడుతున్నారు.
ఎస్
కానీ కొడాలి నాని ఏం మాట్లాడారో మీరు విన్నారు, వంశీ ఏం మాట్లాడారో విన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఇప్పుడు మీరు చెబుతున్నారు, విజయసాయిరెడ్డి సంబంధించినటువంటి సమాచారం మీకు తెలుసు, సజ్జల రామకృష్ణారెడ్డి నెంబర్ టూగా ఉన్నప్పుడు ఏం చేశారో తెలుసు, తర్వాత తిరుపతికి సంబంధించి టీడీఆర్ కుంభకోణం జరిగిందని మీరే చెప్పారు, దాని మీద విచారణ జరిగింది, మూడు సార్లు విచారణ జరిగింది ఇప్పుడు తెలుసు నాకు తెలిసి. మరి వీళ్ళని ఎందుకు మనం టచ్ చేయలేకపోతాం? అసలు బాబాయ్ హత్య కేసు ఏమైంది? అధికారంలోకి వచ్చిన వెంటనే బాబాయ్ హత్య కేసు నిందితులను తేలుస్తామన్నారు. పాపం ఈ రోజు కూడా సునీత అయ్యా నాకు న్యాయం చేయండి అని చెప్పేసి పాపం మొన్నటి వరకు ప్రభుత్వం చుట్టూ తిరిగింది, ఇప్పుడు మళ్ళీ పాపం కోర్టు చుట్టూ తిరుగుతున్న పరిస్థితి.
రాజుగారు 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 బాబాయ్ హత్య case Central Bureau of Investigation చేతిలో ఉంది.
సమాధానం చెప్పండి.
అది రాష్ట్ర ప్రభుత్వ పరిధి లేదు.
ఎస్, అవును,
దాని మీద లోతు లోతుగా విచారణ చేస్తున్నారు.
సహకరించాలి.
అందులో కూడా ఎవరు తప్పు చేసినా ఎవరు తప్పించుకోబడదు. మీరు ఇందాక నందిగం సురేష్ మాజీ ఎంపీ ఆయన ఆయన అరెస్ట్ చేశాము. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద లోతుగా దర్యాప్తు జరుగుతుంది. అది అటవీ భూముల లేదా ఏ విధంగా ఆయన రికార్డ్స్ మార్చారు, ఏ విధంగా ఇరవై ఆరు ఎకరాల నుంచి ఆ అడంగుల్లో అది యాభై ఎకరాలు అయింది, రిజిస్ట్రేషన్కి వచ్చేటప్పటికి డెబ్బై ఐదు ఎకరాలు అయింది. ఆయన అక్కడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విషయంలో బయటకు వచ్చిన విషయాలు కేవలము టిప్ ఆఫ్ అన్ ఐస్బర్గ్ అంటారండి. కేవలం సముద్రంలో నీటి చుక్క, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, వాటన్నింటినీ బయటకు తీస్తారు, దోషులు శిక్షిస్తారు.
ఓకే.
కానీ మనం ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్నాము, ప్రజాస్వామ్య విలువలు పాటించాల్సిన అవసరం ఉంది. నేను ఇంతకు ముందుగా చెప్పినట్టుగా న్యాయం చేయడమే కాదు, న్యాయం జరిగినట్టుగా కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఉండాలి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎవరిని వదలదు. జరిగిన దుర్మార్గాలపైన లోతుగా మీరు ఇందాక కొడాలి నాని విషయం చెప్పారు, మిగతా విషయాలు చెప్పారు, అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. ఈరోజు సోషల్ మీడియాలో ఎంత దుర్మార్గంగా మాట్లాడిన వ్యక్తులు, ఆ బోరుగడ్డ అనిల్ లాంటి వారు జైల్లో ఉన్నారు.
Okay
అంతకుముందు ఎవరో ఒక మహిళా నాయకురాలు మాట్లాడిన మాటలు కూడా జైల్లో ఉండి ఆ ఈరోజు బయటకు వచ్చింది.
okay అవును
సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడిన వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి.
okay okay okay
అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని నోటీసులు ఇచ్చి కొంతమందిని పిలిచి విచారణ చేస్తున్నారు. అన్ని సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత వాళ్ళని జైలుకు పంపిస్తారు.
okay
ఒకటి, ఏది కూడా పొలిటికల్ వెండెట్ట, రాజకీయ కక్షతో చేస్తున్నారనే భావన రావడం ఏదైతే ఉందో ఇది ఏమాత్రం సమంజసం కాదు.
okay okay
ప్రజాస్వామ్య విలువలు, రూల్ of law దాని ప్రకారమే నడుస్తుంది.
yeah
ఇందులో ఎటువంటి అనుమానం లేదు. నో బడి, ఎవ్వరు కూడా తప్పించుకోలేరు.
okay sir, okay okay Anjaneya Reddy గారు, ఓకే ఆంజనేయ రెడ్డి గారు, okay
అందరూ చట్టం ముందు నిలబడాలా, ఊచలు లెక్క పెట్టాలి.
okay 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 Anjaneya Reddy.